ఇంట్లో పూజ చేసుకోవడానికి కానీ లేదా ఆలయాలకి వెళ్ళినప్పుడు వీలుగా పూజా ద్రవ్యాలు అన్నీ ఉండేటువంటి పాత్రని పంచపాలి అంటాం. ఆ పంచపాలి ఏ విధంగా సర్దుకోవాలి, దాంట్లో ఏమి ఉండాలి అనేటువంటిది ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు తెలుసుకుని అందరికీ తెలపండి. మనకి పంచపాలి అంటే 5 రకాల ద్రవ్యాలు కలిగినటువంటిది అని అర్థం. పూర్వం అందరూ కూడా అదే వాడేవారు. దాంట్లో పసుపు ప్రధానం, కుంకుమ, గంధము, వరిపిండి, అక్షతలు, ఈ 5 ప్రధానమైనటువంటివి. మరి మీరేం చేస్తారు గురువు గారు అంటే, దీనితో పాటు ఇంకొన్ని వస్తువులు నేను ఏర్పాటు చేసుకుంటా. నేను ఆలయ దర్శనాలకి వెళ్ళినా నేను ఆలయంలో అన్ని విధాలా వీలుగా ఉండడానికి అన్ని రకాల వస్తువులు ఒకే చోట అందుబాటులో ఉండడానికి ఏర్పాటు చేసుకుంటా. ప్రధానంగా మీకు చెప్పినటువంటివి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, వరిపిండి. దీనితో పాటుగా నేను ఏ ఆలయానికి వెళ్ళినా వీలుగా ఉండడం కోసం ఆవు నెయ్యి చిన్న డబ్బాలో వేసుకుని పెట్టుకుంటా. దాంట్లోనే అగ్గి పెట్టే ఒత్తులు కూడా ఏర్పాటు చేసుకుని పక్కన పెట్టుకుంటాను. నేను ఈ పాత్రని మీరు పోపులు పెట్టి అంటారు, నేను పంచపాలి కిందే పెట్టుకున్నాను. అయితే దీనిలో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి శ్వేత అక్షతలు అంటే తెల్లటి అక్షతలు వాడుతున్నాను. మీరు ఎర్ర అక్షతలు దగ్గర పెట్టుకోండి, పసుపు అక్షతలతో పాటుగా గణపతికి అమ్మవారికి ఇష్టమైనటువంటివి. ఇక 2 ప్రమిదలు కూడా దీని లోపలే ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటాను. ఏర్పాటు చేసుకుని ఆచమన పాత్ర, ఈ ఆచమన పాత్రను కూడా దీనిలోనే ఒక దాంట్లో ప్రత్యేకంగా పక్కన పెట్టేసుకున్నట్లయితే మీకు ఆచమన పాత్ర ఉద్ధరణి ప్రదేశంలో మీరు తమలపాకు ఏదైనా వేసుకుని ఆచమనం చేయొచ్చు. పెట్టుకుని దీన్ని ఈ విధంగా మూత పెట్టుకుని మనం ఎక్కడికి ప్రయాణానికి వెళ్ళినా లేదా ఆలయానికి వెళ్ళినా దీపం పెట్టుకోవడానికి, ఆచమనం చేయడానికి, కింద పద్మము వేసుకోవడానికి అన్ని విధాలా ఈ పాత్ర సరిపోతుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.